ఇంటికి ఒంటికి కావాల్సిన అన్ని రకాల వస్తువులు చీప్ అండ్ బెస్ట్లో ఒకే దగ్గర దొరికితే భలే ఉంటుంది కదా. ఈ మధ్య కాలంలో ఏ టు జెడ్ ఏం కావాలన్నా చాలా చోట్ల మాల్స్లో, షోరూంలలో అందుబాటులోకి వచ్చేసాయి. కానీ ఎన్ని వచ్చినా స్ట్రీట్ షాపింగ్లో ఉండే మజానే వేరు. అలాంటి మజాను నగరవాసులకు ఎన్నో ఏళ్లుగా అందిస్తున్నాయి సిటీలోని street shopping అడ్డాలు. అలాంటి ఓ అడ్డానే Ameerpet street shopping. దీనిపై బిగ్ టీవీ రిపోర్ట్.
హైదరాబాద్లో షాపింగ్ కోసం ఎన్ని మాల్స్ ఉన్నా, ఎన్ని షాపింగ్ కాంప్లెక్స్లు ఉన్నా స్ట్రీట్ షాపింగ్కి ఉండే క్రేజ్ వేరేగా ఉంటుంది. ప్రస్తుతం మనం అమీర్పేట్లో ఉన్నాము. అమీర్పేట్ ఎప్పుడూ రద్దీగా ఉండే ఏరియా. మరి ఈ ఏరియాలో street shopping ఏ విధంగా ఉంటుంది, ఏమేం వస్తువులు అందుబాటులో ఉన్నాయి, నాతో పాటు మీరు కూడా చూసేయండి.
అమీర్పేట్ మైత్రివనం సిటీలో రద్దీగా ఉండే ఏరియాలలో ఇది ఒకటి. ఇక్కడికి రాష్ట్రంలోని వివిధ జిల్లాల నుంచే కాకుండా చుట్టుపక్కల రాష్ట్రాల నుంచి కూడా వస్తుంటారు. చదువుల నిమిత్తం వచ్చేవారితో పాటు కోచింగ్ కోసం వచ్చేవారితో ఈ పరిసర ప్రాంతాలు ఎప్పుడూ సందడిగా కనిపిస్తూ ఉంటాయి. అనేక మంది ఈ చుట్టుపక్కల హాస్టల్స్, రూమ్లలో ఉంటూ జీవనం సాగిస్తుంటారు. దీంతో ఈ ఏరియాలో చిరు వ్యాపారాలు కూడా ఎక్కువగానే జరుగుతుంటాయి.
సో లేడీస్కి షాపింగ్ అంటే ఎంత ఇష్టం ఉంటుందో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. మనతో పాటు street shopping చేయడానికి వచ్చిన కొంతమంది కస్టమర్లు ఉన్నారు. సో ఒకసారి అడుగుదాము హైదరాబాద్లో street shopping ఎలా ఉంటుంది అనేది. హాయ్ అండి, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మేము ఇక్కడే సనత్ నగర్.
ఓకే, సో అమీర్పేటలో street shopping ఎలా ఉంటుంది, మీరు ఈరోజు ఏం పర్చేస్ చేశారు?
అంటే యాక్చువల్లీ మేము వెడ్డింగ్ సీజన్ కాబట్టి జ్యువెలరీ కోసం వచ్చాము. సో, మేము జ్యువెలరీ సర్చింగ్ చేస్తున్నాం ఇక్కడ.
ఓకే,
యాక్చువల్లీ ఇక్కడ అమీర్పేట్ సో మెనీ ఇయర్స్ నుంచి షాపింగ్ చేస్తారు కాబట్టి చాలా తక్కువ ప్రైజెస్‌లో షాపింగ్ చేయొచ్చు మనము. And non shopping street shopping అంటే నార్మల్‌గా ఇప్పుడు మనకి సుల్తాన్ బజార్ సేమ్ అట్లనే ఉంటది ఇక్కడ కూడా. ఓకే. అన్నీ బావుంటాయి. చెయ్యొచ్చు షాపింగ్ అయితే చెయ్యొచ్చు మనం.
సో రేట్స్ కూడా రీజనబుల్గా ఉంటాయి, లైక్ కంపేర్ టు మాల్స్ కానీ షోరూమ్స్ కానీ.
ఆ! రీజనబుల్‌గే ఉంటాయి. రీజనబుల్, చాలా రీజనబుల్‌గా ఉంటాయి.
ఓకే,
మనం ఇప్పుడు ఎవరైనా సరే మనం బై చేయొచ్చు. street shopping కదా! బై చేయొచ్చు. అండ్ అన్ని క్వాలిటీ కూడా ఏ టు జెడ్ బావుంటాయి. అన్నీ బావుంటాయి.
అమీర్పేట్లోకి ఎంటర్ అవుతున్నామంటేనే రోడ్ల పక్కన చిరు వ్యాపారాలు స్వాగతం పలుకుతుంటాయి. ఫ్లైఓవర్ల కింద, రోడ్ల పక్కన చిన్న చిన్న తోపుడు బండ్లు దర్శనమిస్తుంటాయి. నగరంలో వివిధ ప్రాంతాల నుంచి చిరు వ్యాపారులు ఇక్కడికొచ్చి వ్యాపారం చేస్తుంటారు. ఇక్కడ అమ్మాయిలకు కావలసిన ప్రతి ఒక్క వస్తువు అందుబాటులో ఉంటుంది.
డ్రెస్ మెటీరియల్స్ దగ్గర్నుంచి లెహంగాలు, కుర్తీలు, టాప్లు, టీ షర్ట్లు, నైట్ వేర్లు, చీరలు, హ్యాండ్ బ్యాగ్లు, జ్యువెలరీ, చెప్పులు, కాస్మెటిక్స్, బ్యూటీ యాక్సెసరీస్ అన్నీ తక్కువ ధరలో అమీర్పేట్ స్ట్రీట్ షాపింగ్లో దొరుకుతున్నాయి. ఇవే కాకుండా చిన్నపిల్లలకు కావలసిన వస్తువులు, బట్టలు కూడా ఇక్కడ విభిన్న రకాల్లో రోడ్ల పక్కన స్టాల్స్ పై అమ్ముతుంటారు. వీటితో పాటు ఇంట్లో షోకేజ్ కోసం ఉపయోగించే ఫ్లవర్ వాజులు, వాల్ హ్యాంగింగ్లు తీరొక్క డిజైన్లలో కనువిందు చేస్తున్నాయి.
సో ఎట్లా ఉంది అమీర్పేట్లో street shopping ఎలా ఉంది, మీకు ఎలా అనిపిస్తుంది, ఏమేమి తీసుకున్నారు?
చాలా బాగుంది ఎక్స్పీరియన్స్. పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్లో చాలా రేట్స్ ఉన్నాయి, ఇక్కడ తక్కువ రేట్కే చాలా క్వాలిటీ థింగ్స్ దొరుకుతున్నాయి. మేము కూడా చాలా టాప్స్ లాంటివి, లిప్స్టిక్స్, షార్ట్స్ అలా తీసుకున్నాము.
ఓకే, సో రెగ్యులర్గా మీరు నార్మల్గా స్ట్రీట్ షాపింగ్కి ఇట్లా వెళ్తూ ఉంటారా?
ఎక్స్పీరియన్స్ అవును,
ఇది ఇదే ఫస్ట్ టైం మాది, హైదరాబాద్ కాదు, సో ఇదే ఫస్ట్ టైం మా ఎక్స్పీరియన్స్.
ఇక్కడ ఇది ఫస్ట్ టైం, వేరే డిస్ట్రిక్ట్లో చేసాము.
ఓకే
ఓకే, ఇక్కడైతే బాగుంది రియల్గా షాపింగ్.
ఫుల్ రష్, చాలా బాగుంది.
ओके, आप कहाँ से लेके आते हैं पूरा?
हम ये आइटम तो गुजरात से लाते हैं।
ओके, सो स्टार्टिंग से एंडिंग तक रेट कैसे है इसका?
हंड्रेड रुपीज़ से स्टार्टिंग है, लास्ट फोर हंड्रेड तक है।
ओके, सो मॉर्निंग कब से कब तक?
मॉर्निंग वन ओ क्लॉक को आते हैं, नाइट ट्वेल्व ओ क्लॉक को चले जाते हैं।
सो आफ्टरनून से काम शुरू होता है आपको?
हाँ, या
ओके, सो कस्टमर्स कैसे आते हैं, लाइक एवरी डे आप आ, आपके पास कितने कस्टमर्स आता है लाइक?
डेली बहुत सारे कस्टमर्स आते हैं मैडम।
हाँ, वीक डेज में और वीकेंड्स में कैसे?
नहीं नहीं, सब अलग अलग तरीके से, जो आ जाए वो कल नहीं आते।
हम्म हम्म हाँ हाँ, कितने लाइक वीकेंड्स में कैसे रहते हैं?
डेली डेली चेंज होते हैं हमारे कम कस्टमर्स।
वीकेंड्स में, सैटरडे संडेज में?
हाँ, बहुत अच्छा है, ज़बरदस्त चलता हमारे कम सैटरडे संडे।
ओके
दो दिन तो बहुत मार्केट सुपर चलता, सैटरडे संडे।
ओके
बाकी ये फाइव सिक्स डेज नॉर्मल चलता।
ओके।
ఉదయం పదకొండు గంటలకు ameerpet street shopping ప్రారంభమవుతుంది. రాత్రి పదకొండు పన్నెండు గంటల వరకు వ్యాపారాలు కొనసాగుతుంటాయి. మామూలు రోజులతో పోలిస్తే శని ఆదివారాల్లో రద్దీ అధికంగా ఉంటుందని ఇక్కడి చిరు వ్యాపారులు చెప్తున్నారు. ఎన్నో ఏళ్లుగా ఫ్లైఓవర్ల కింద వ్యాపారాలు చేస్తున్నామని, కస్టమర్లు అధికంగా వస్తుంటారని అంటున్నారు. ఇక బయట ఎక్కడా దొరకని ధరల్లో విభిన్న రకాల్లో కావలసిన వస్తువులు ఒకే చోట దొరుకుతుండటంతో కస్టమర్లు సైతం స్ట్రీట్ షాపింగ్కే సై అంటున్నారు. సిటీలోని మాల్స్, షాపింగ్ కాంప్లెక్స్లలో దొరికే వస్తువులే ఇక్కడ తక్కువ ధరలో దొరుకుతుండటం సంతోషంగా ఉందని అమ్మాయిలు చెబుతున్నారు. మొత్తంగా హైదరాబాద్లో street shopping సిటిజన్లకెప్పుడూ నయా ఫీల్ అందిస్తూ తన వైపుకు తిప్పుకుంటుంది. అందుకే ఎన్ని కొత్త షాపులు సిటీలో పుట్టుకొచ్చినా street shopping క్రేజ్ మాత్రం అలాగే ఉంటుంది.
సో చూసారు కదా అమీర్పేట్ street shopping ఎలా ఉంటుందో. రకరకాల బట్టలు, డ్రెస్ మెటీరియల్స్, జ్యువెలరీ, చెప్పల్, బ్యాగ్స్, యాక్సెసరీస్ అన్నీ ఒకే చోట అమీర్పేట్ అంగడిలో అందుబాటులో ఉన్నాయి. సిటీలోని మరిన్ని ప్లేసెస్లో ఉన్న street shopping ఎక్కడెక్కడ ఉందో అవన్నీ కూడా మళ్ళీ మీ ముందుకు తీసుకొని వస్తాను. వీడియో జర్నలిస్ట్ వినోద్తో అంజుమా, BIG TV Hyderabad.